సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. రేషన్ కార్డుదారులకు గుడ్ న్యూస్, మార్పులు చేర్పులు ఎడిట్ ఆప్షన్ వచ్చేసింది. రేషన్ కార్డుదారులకు శుభవార్త, మార్పులు చేర్పులు ఎడిట్ ఆప్షన్ మీ సేవ ద్వారా అందుబాటులో అయితే ఉంది. రేషన్ కార్డుదారులకు శుభవార్త అయితే చెప్పడం జరిగిందనమాట. రేషన్ కార్డుకు సంబంధించి మరో కీలక అప్డేట్ అయితే వచ్చింది. ఒకవైపు తెలంగాణ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు జారీకి కసరత్తు చేస్తూనే మరొకవైపు ఎడిట్ ఆప్షన్ అందుబాటులోకి అయితే తీసుకొచ్చింది. ప్రభుత్వం తాజా నిర్ణయంతో రేషన్ కార్డు మార్చుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకుంటే మీ సేవా కేంద్రాలు అందుబాటులో ఉంటుందని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డులో పేరు మార్పుతో పాటు ఇప్పటి వరకు పేర్లు చెప్పని వారికి కూడా ప్రవేశం అయితే కల్పిస్తూ ఉన్నారు. సర్దుబాటు కోసం మీ సేవా కేంద్రాలకు వెళ్ళి దరఖాస్తు అయితే చేసుకోవాలన్నమాట. కొత్త కార్డులు త్వరలో కూడా వస్తాయని చెప్పేసి చెప్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు జారీకి అయితే జారీ చేయబోతుంది. పాత కార్డులకు బదులు కొత్త రూపంలో కార్డులు అయితే జారీ చేసేందుకు ఇప్పటికే కొత్త రకం మంజూరుకు అయితే కొత్త కార్డుల మంజూరుకు ప్రభుత్వం కసరత్తు మొదలు పెట్టగా ఎన్నికల కోడ్ రావడంతో ఆగిపోయింది. ఎన్నికల కోడ్ సమరం అంటే సమయం అయిపోవడంతో ఇప్పుడు మళ్ళీ వీటికి సంబంధించి రేషన్ కార్డులు అయితే పోతున్నాయి. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 90 లక్షల రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. కొత్త కార్డులకు అనుమతి లభిస్తే మరో 10 లక్షల కుటుంబాల నుంచి దరఖాస్తులు అయితే వస్తాయని చెప్తున్నారు. ఇవన్నీ కలిపి పాత వాటిని కూడా రద్దు చేసి కొత్త కార్డులు అయితే ఇస్తారన్నమాట. మొత్తంగా కోటి కార్డులు రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు తెలంగాణలోని. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.